Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ చేయూత పింఛన్లు కోసం దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ చేయూత పింఛన్లకు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు, ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతూ ఉన్నవారు, ఇంకా దరఖాస్తు చేసుకోవాల్సిన వారు, అంటే ఇంకా అప్లై చేసుకోవాల్సిన వారు ఆసరా పింఛన్లకు వారందరూ కూడా వెంటనే వీడియోను తప్పకుండా మీరందరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంతేకాకుండా వీడియోను షేర్ చేయండి. బాణం గుర్తు మాదిరి వీడియో కింద వీడియో పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా మరొక రిక్వెస్ట్, మీరు ప్రతి వీడియోలను కూడా మీరు నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అలాంటి వికలాంగులకు మీరు ఏదైనా కూడా సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తుంది కదా క్యూఆర్ కోడ్, ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు హెల్ప్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని మీ హెల్ప్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూస్తున్నారు కానీ వీడియో అనేది రెస్పాండ్ అవ్వట్లేదు, హెల్ప్ చేయట్లేదు. ఎంతో ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటారు, ఎంతో వృధా ఖర్చులు అయిపోతూ ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీకు తప్పకుండా మీ హెల్ప్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా మనకు ప్రజాపాలనలో భాగంగా ఈ చేయూత పింఛన్లు పెంచుతామని cm revanth reddy గారు హామీ ఇవ్వడంతో మనకు ఎవరైతే గతంలో రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చేవారు వృద్ధులు వితంతువులకి మేము నాలుగు వేల రూపాయలు ఇస్తాము. అలాగే వికలాంగులకు గతంలో నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చేవారు, నేను ఆరు వేల రూపాయలు ఇస్తామని cm revanth అన్న మనకు ప్రకటించడంతో చాలామంది ప్రజాపాలనలో అలాగానే ప్రకటించినట్లే మన తెలంగాణలో మన cm revanth అన్న అధికారాన్ని చేపట్టడం జరిగింది. ఇక ఆయన అధికారం చేపట్టిన వెంటనే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక పది రోజుల తర్వాత, అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పది రోజుల తర్వాత ఏంటంటే ప్రజాపాలనలో భాగంగా ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతే ఇచ్చారో ఆరు గ్యారెంటీలు ఈ చేయూత పథకానికి సంబంధించి కొన్ని లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగిందనమాట ఈ కొత్త పింఛన్ల కోసం. అలాగే గతంలో ఆసరా పింఛన్లు పొందుతున్న వారు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ఎందుకు ఆసరా పింఛన్లు మాకు పెన్షన్ పెన్షన్ ఇస్తారా లేదా అని కూడా దరఖాస్తు చేసుకున్నారనమాట. మీరైతే దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
మీకు ఆల్రెడీ ఆసరా పింఛన్ అందుతుంది కాబట్టి మీకు తప్పకుండా ఈ చేయూత పింఛన్ కంటిన్యూగా వస్తుందని కూడా మన cm revanth reddy గారు అయితే చెప్పారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ ప్రజాపాలనలో ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల నుంచే మనకు చేయూత పింఛన్లు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇప్పటికే ఈ పింఛన్ను అమలు చేయాల్సి ఉన్నా కూడా పింఛన్ పథకాన్ని, కానీ మనకు ఎన్నికలు రావడం వల్ల, ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే మనకి పింఛన్ డబ్బులు అనేది జమ చేయలేకపోయింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ డబ్బులను జమ చేయడానికి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అర్హులను గుర్తిస్తూ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు పింఛన్లకు సంబంధించి రకరకాల వార్తలు కూడా వచ్చాయి. ఎందుకంటే ఈ లబ్ధిదారులందరూ కూడా చాలామంది అనర్హులుగా ఉన్నా కూడా పింఛన్ తీసుకుంటున్నారంట. గత ప్రభుత్వంలో చాలామంది మనకు సిఫార్సులు చేసుకుని అలాగే అక్రమంగా పైరవి చేసి ఈ విధంగా మనకు పెన్షన్ అయితే తీసుకుంటున్నారని మన కొత్త ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది. ఇక పెన్షన్ల వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. మనకి ఈ వెరిఫికేషన్లో భాగంగా చాలామంది పెన్షన్లు రద్దు చేసే అవకాశం అయితే ఉంది. అంటే చాలామందికి పెన్షన్ డబ్బులు అనేది జమ కాదు. మీరు బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోవాలి. డబ్బులు పడిన తర్వాత, పెన్షన్ డబ్బులు పడిన తర్వాత ఇరవై తారీఖు పైన అయితే లబ్ధిదారుల ఖాతాలకి కొత్త పింఛన్లు జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. ఇక కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో పింఛన్ల కోసం ఈ లబ్ధిదారులందరూ కూడా వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు ఒకసారి మీరు చెక్ చేసుకుని పింఛన్ డబ్బులు పడే సమయంలో, అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ డబ్బులు జమ కావాలి అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్నవారో ఆల్రెడీ ఆసరా పింఛన్లు పడుతూ ఉన్న వారికి అయితే ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆసరా పింఛన్లు వారికి జమ అవుతూ ఉంటాయి కాబట్టి. ఇక చేయూత పింఛన్ లబ్ధిదారులు ఏంటంటే మనకు చేయూత పింఛన్లకు సంబంధించి ఈ డబ్బులు మీకు జమ కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఏం చేయాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు దరఖాస్తు చేసుకున్న సమయంలో బ్యాంక్ అకౌంట్ ఇచ్చింటారు, పింఛన్ డబ్బులు అనేది అకౌంట్లోనే పడతాయి కాబట్టి మీరు తప్పకుండా ఈ లింక్ అనేది చేసుకోవాలి. ఈ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే మనకు అకౌంట్లోకి పింఛన్ డబ్బులు అయితే వస్తుంది. లేకపోతే మీకు పింఛన్ డబ్బులు అయితే జమ కాదనమాట, తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా వెంటనే ఈ చేయూత పింఛన్కి సంబంధించి దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా ఏదైతే మీరు ఒక బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ యొక్క బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోండి. ఈ ఒకటి లింక్ అనేది చేసుకుంటేనే మీ అకౌంట్కి మీకు పింఛన్ డబ్బులు వెంటనే కూడా అందరికంటే ముందే మీకు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా జమ అయిపోతుంది. ఒకవేళ ఈ లింక్ అనేది లేకపోతే ఏంటంటే తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది పింఛన్ డబ్బులు. తర్వాత మళ్ళీ కూడా మీరు అధికారుల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేసి పెట్టుకోండి. మరొక పది రోజుల్లో పింఛన్ డబ్బులు అనేది లబ్ధిదారుల ఖాతాల్లోకి మనకు నేరుగా ఈ కొత్త పింఛన్ జమ చేయబోతున్నారు. గతంలో చూసుకుంటే ఆసరా పింఛన్ల కింద ఇప్పుడు గత నెల వరకు కూడా మీకు జమ కావడం జరిగింది. గత ఆసరా పింఛన్లు చూసుకుంటే రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చేవారు వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు. ఇక వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చేవారు నాలాంటి వారికి. ఇక మీరు ఇప్పుడైతే మనకు కొత్తగా పింఛన్లు జమ అవుతాయి కాబట్టి కొత్త పింఛన్ల కింద వృద్ధులకైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇక వికలాంగులకైతే మనకు ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకి చేయూత పింఛన్లకు దరఖాస్తు చేస్తున్నారో వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఒకటే లింక్ అనేది చేసుకోండి. అలాగే మీరు ఎవరైనా సరే ఇంకా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే తప్పకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయానికి కానీ ఎండిఓ ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి మీరు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో కూడా cm revanth reddy గారు ఈ విషయాన్ని మీకు వెల్లడించారు. మీరు ఎప్పుడైనా కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఆరు రోజులు మాత్రమే కాదు, ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకునేటప్పుడు ఆరు రోజులు మాత్రమే కాదు, మీరు మళ్ళీ ఎప్పుడైనా కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది, అవకాశం ఉంటుంది దరఖాస్తు చేసుకోవడానికి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు తప్పకుండా Aadhaar card, ration card, bank account అనేది తప్పకుండా కలిగి ఉండాలి. అధికారులు కూడా మనకు వెరిఫికేషన్కి వస్తారు. ఈ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా మీరు ఒరిజినల్ అనేది మీరు చూపించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చూపిస్తేనే వాళ్ళ అధికారులు మనకు మీకు పెన్షన్ డబ్బులు విడుదలయ్యే విధంగా కూడా వారు ఏర్పాట్లు అయితే చేస్తారనమాట. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేయూత పింఛన్లకు సంబంధించిన లబ్ధిదారులందరూ కూడా మీరు ఈ పత్రాలు రెడీగా పెట్టుకోండి, సర్వేకి వస్తారు. అంతేకాకుండా వెరిఫికేషన్కి వచ్చినప్పుడు చూపించాల్సి ఉంటుంది. అంతేకాకుండా బ్యాంక్ అకౌంట్కు తప్పకుండా మీరు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. ఇలా లింక్ చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ పింఛన్ డబ్బులు అనేది ప్రతి నెల కూడా మీకు అకౌంట్లోకి అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయూత పింఛన్లకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరూ కూడా వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే, ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పకుండా ఇప్పుడే వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. అలాగే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి.